కష్టపడి చదివితే ఉన్నత స్థానానికి చేరుకోవచ్చు. మాజీ ఎమ్మెల్యే దాసరి మనోహర్ రెడ్డి. పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని ట్రినిటీ సిబిఎస్ఈ పాఠశాల వార్షికోత్సవం ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా మాజీ ఎమ్మెల్యే దాసరి మనోహర్ రెడ్డి, ట్రినిటీ విద్యా సంస్థల చైర్మన్ ప్రశాంత్ రెడ్డి, మున్సిపల్ మాజీ చైర్మన్ మమతా రెడ్డి పాల్గొని విద్యార్థినిలు నృత్యాలు తిలకించారు. విద్యార్థిని విద్యార్థుల నృత్యాలు అందరినీ ఆకట్టుకున్నాయి. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే దాసరి మనోహర్ రెడ్డి మాట్లాడుతూ పెద్దపల్లి జిల్లాలో హైదరాబాద్ నగరం లాంటి సిబిఎస్ఈ పాఠశాల రావడం గొప్పవరమని, గత 47 సంవత్సరాలుగా పెద్దపల్లిలో ట్రినిటీ విద్యా సంస్థలు నడిపిస్తూ ఎంతో మందిని ఉన్నత శిఖరాలకి తీసుకువెళ్లిన ఘనత ట్రినిటీ విద్యా సంస్థలకే దక్కుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో విద్యార్థుల తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
ఒక వినూత్నమైన ఆలోచనతో ఈ పాఠశాలను ఏర్పాటు చేయడం జరిగింది. పెద్దపల్లి పట్టణంలో స్టేట్ సిలబస్తో చాలా పాఠశాలలు ఉన్నవి, కానీ సిబిఎస్ఈ సిలబస్తో ఈ పాఠశాల ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో కొంత శ్రమ కోర్చి మరి పాఠశాల ఏర్పాటు చేయటం, ఈ మధ్యలోనే Central Board of School Education వారి అఫిలియేషన్ సంపాదించటం చాలా సంతోషకరమైన విషయం మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. ఒకటో తరగతి నుంచి 10వ తరగతి వరకు సిబిఎస్ఈ సిలబస్ను బోధిస్తూ ఒక మంచి విద్యను అందించే ఆలోచనతోని, ఒక స్టాండర్డ్ ఎడ్యుకేషన్ ఇవ్వాలనే ఉద్దేశంతో మరి కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. దానికి మీరు అందరూ కూడా సహకరిస్తూ ఉన్నారు. మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఈ ట్రినిటీ విద్యా చరిత్రలో 43 సంవత్సరాలు గడిచిపోతూ ఉన్నాయి. 43 సంవత్సరాల నుంచి మీరు చూపించేటువంటి ప్రేమ, అభిమానం, అట్లాగే మీ యొక్క గొప్ప ఆలోచన, పాఠశాల అభివృద్ధితో పాటు విద్యార్థులకు విద్యాభివృద్ధిని కూడా అందించడానికి మీ యొక్క సహకారం, సూచనలు తోడ్పడుతున్న విషయాన్ని మీ అందరికీ తెలియజేయడం జరుగుతూ ఉంది. మీ సహకారంతోనే మరి ఈ రకంగా ఇన్ని సంవత్సరాలుగా విద్యాసేవలో మీ ముందు నిలబడగలుగుతా ఉన్నాం. మరి ఇక్కడ చాలామంది ఈ పాఠశాలలో చదివిన విద్యార్థులు మరి ఇప్పుడు తల్లిదండ్రులుగా మళ్ళీ తమ బిడ్డల్ని ఇక్కడ చేర్పించడం చాలా సంతోషం. ఇక్కడ వచ్చినప్పుడు చాలామంది పేరెంట్స్ కనపడతా ఉన్నారు, యంగ్ పేరెంట్స్. ఒకప్పుడు వారందరి పాఠశాలలో చేరినటువంటి విద్యార్థులు.
అంటే ఒక విశ్వాస నమ్మకంతో, అంటే ఒక జనరేషన్స్, దాదాపు 3 జనరేషన్స్ పిల్లలు ఇక్కడ చదువుకోవటం అనేది చాలా గొప్ప విషయం. అంటే మొదలుపెట్టిన దగ్గర నుండి ఈ 43 సంవత్సరాలుగా ఒకే తాపత్రయం, ఒకే ఆలోచన, ఈ ప్రాంత బిడ్డలకు చక్కటి చదువును అందించాలి, మంచి క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇవ్వాలి, ఈ పిల్లలు ప్రపంచంలో ఎక్కడైనా పోటీ పడే విధంగా ఉండాలి. దానికి సరైనటువంటి ప్రణాళిక, సరైనటువంటి ఆలోచన, దానికి తగినటువంటి టీచర్స్ ఏర్పాటు చేయటం, తర్వాత మంచి ఆలోచనతోని సరైన అడ్మినిస్ట్రేషన్తోని మరి ఆ చదువును అందించి ఏర్పాటు చేయడంతో ఇవాళ ఇది సాకారమవుతున్న విషయాన్ని మీ అందరికి తెలియజేయటం జరుగుతూ ఉంది. ఇవన్నీ కూడా మరి ఇక్కడ చాలా 43 సంవత్సరాలుగా మరి అదే ఒరవడితోని పాఠశాల నిర్వహించడం చాలా గొప్ప విషయం. ఇవన్నీ మీరు చూస్తున్నారు. ఇప్పుడు ఈ ట్రినిటీ విద్యా సంస్థల్లో మరి ఇదొక నూతనమైనటువంటి సంస్థ. ఇది దీన్ని పూర్తి స్థాయిలో తీర్చిదిద్దాలి, దీన్ని మరింత గొప్పగా ఉన్నతంగా చేర్చాలి. మరి ఇక్కడ జిల్లాలోనే కాదు, రాష్ట్ర స్థాయిలో విధంగా పోటీ పడే విధంగా ఏ స్కూలు పోయినా మా పిల్లవాడు తక్కువ కాదు, మా స్టూడెంట్ కూడా బాగా నిలబడగలుగుతాడు, అందరి పిల్లలతో పాటుగా పోటీ పడగలుగుతాడు. అది ఏ విషయంలో అయినా, చదువులో కావచ్చు, వాళ్ళ లాంగ్వేజ్ స్కిల్స్లో కావచ్చు, ఆటల్లో కావచ్చు, పాటల్లో కావచ్చు, లేదా కల్చరల్ యాక్టివిటీస్లో కావచ్చు, ఇంకా ఇతరత్ర అంటే ఆలోచింపజేయగలిగినటువంటి ప్రతి కార్యక్రమంలో మా పిల్లలు ముందుంటారు. ఈ పాఠశాల చేరిన విద్యార్థులు మరి అందరికంటే ముందుంటారనే ఆలోచనతోని మరి ఈ కార్యక్రమాలను చేయటం జరుగుతూ ఉంది. మీరందరూ చూస్తున్నారు. ఇంకా రాబోయేటువంటి సంవత్సరాల్లో మరింత గొప్పగా విద్యార్థులు తీర్చిదిద్దడానికి మా సర్వశక్తులు ఉపయోగించి మీ బిడ్డలకు చక్కటి చదువును అందించడానికి ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇది ఒక విశ్వాసం, నమ్మకం ఏదైతే ఇప్పటి వరకు ఉంచుతూ వచ్చినారో రేపు కూడా అదే విశ్వాసం, నమ్మకాన్ని ఉంచండి. తర్వాత మీ సూచనలు, మీ సలహాలు ఇవ్వండి. పేరెంట్స్ మీకు అంటే పిల్లల తల్లిదండ్రులే వారి ఆశీస్సులు, వారి దీవెనలే మరి పాఠశాలకు పెట్టుబడి. మరి పాఠశాల చక్కగా నిర్వహించాలంటే మీరందరూ కూడా ఒక మంచి ఆలోచనతోని మరి మీ తగిన సూచన ఇచ్చినప్పుడు మరి మీ బిడ్డలకు మరింత చక్కటి ఎడ్యుకేషన్ ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. అందుకే మీ అందరికి మరొకసారి ఈ పాఠశాలకు స్వాగతం తెలియజేస్తూ, మీ సూచనలు, సలహాలన్నీ కూడా మాకు శిరోధార్యమని తెలియజేస్తూ, మీ బిడ్డలకు మేము తప్పకుండా ఈ 43 సంవత్సరాలుగా ఏ విధంగా పనిచేస్తున్నామో మరింత గొప్ప ఉత్సాహంతో మరి రేపు రాబోయేటువంటి రోజుల్లో మీ బిడ్డలకు చక్కటి విద్యను అందించి మరి ఈ రాష్ట్రంలోనే కాదు, దేశంలోనే కాదు, ప్రపంచ స్థాయిలో పోటీ పడే విధంగా మరి మీ బిడ్డలకు చదువులు అందించడం జరుగుతూ ఉంది. ఇప్పటికే మీరు చూస్తున్నారు, ఈ ట్రినిటీ పాఠశాలలో చదివినటువంటి విద్యార్థులు ఈరోజు ప్రపంచ దేశాల్లో వేలాది మందిగా పనిచేయడం జరుగుతూ ఉంది. వేలాది మందిగా వారందరూ చక్కటి స్థానంలో నిలబడి ఎంతో మంది మరి సాఫ్ట్వేర్ ఇంజనీర్లుగా, ఎంతో మంది అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్స్గా, పోలీస్ ఆఫీసర్స్గా, జ్యుడిషియల్ ఆఫీసర్స్గా, అట్లాగే ఇంకా ఇతరత్ర ఉద్యోగాలు చేస్తూ వారందరూ కూడా ఈ ప్రాంత సౌభాగ్యానికి తోడ్పడతా ఉన్నారు. ఇవాళ ఇక్కడి నుంచి వెళ్ళినటువంటి పిల్లలు దాదాపుగా ప్రతి నాలుగిండ్లకు ఒకరు కూడా మరి విదేశాల్లో మరి సాఫ్ట్వేర్ ఉద్యోగాలు చేస్తూ వారికి ఆర్థికంగా, సామాజికంగా వారికి తోడ్పడుతూ వారి కుటుంబాలకు మేలు చేయడం జరుగుతూ ఉంది. ఈ ప్రాంత అభివృద్ధి చెందడానికి తోడ్పడుతూ ఉంది. ఇది కేవలం ట్రినిటీ పాఠశాల యొక్క మరి చేస్తున్నటువంటి కార్యక్రమాలు. మరి ఎక్కడ కూడా రాజీ పడకుండా మరి విద్యను సమగ్రంగా అందించడమే లక్ష్యంగా పనిచేయడంతో ఇవాళ మా పిల్లలందరూ కూడా చక్కగా ఎదిగి మరి వారందరూ కూడా మరి ఎక్కడ కూడా మొక్కవోని ఆత్మవిశ్వాసంతో వారు పనిచేస్తూ ఈ ప్రాంతానికి శోభను తీసుకురావడం జరుగుతూ ఉంది. మరి రేపు రాబోయేటువంటి రోజుల్లో ఈ చిన్నారులు కూడా అదే విధంగా ఎదుగుతారని చెప్పి నేను ఆశిస్తూ, అట్లాగే ఆ భగవంతుడు వారందరికీ అటువంటి జ్ఞానాన్ని అందిస్తారని చెప్పి తెలియజేస్తూ, మరి ఈరోజు ఈ కార్యక్రమాలు మీరు చూస్తూ ఉన్నారు. ఇవాళ ఈ కల్చరల్ యాక్టివిటీస్ కావచ్చు, ఇతరత్ర కార్యక్రమాలు కావచ్చు, ఆ స్పోర్ట్స్ కావచ్చు, ఇవన్నీ కూడా పిల్లల్లో ఒక అన్ని రకాల అభివృద్ధిని
They have come because it's like a hunt for the brightest child. As we are, our children didn't participate, we wanted to encourage our children. Our main motto was, yes, we wanted to show, see which children has the capacity, and yes, these children could perform. I wanted Mr. Dasari Manohar Reddy Garu to speak a few words about it.
విద్యార్థులకు బ్రెయిన్ జాప్ అనే ఒక పోటీ పరీక్షను నిర్వహించడం జరిగింది. దాంట్లో ప్రథమంగా వచ్చినటువంటి విద్యార్థికి 10,000 రూపాయలు, నలుగురు విద్యార్థులకు 10,000 రూపీస్ చొప్పున వీరికి బహుమతి ఇవ్వడం జరిగింది. ఇది కేవలం విద్యార్థుల్లో ఒక పోటీతత్వాన్ని పెంచడానికి.
చదువులో వాళ్ళకున్న అభినివేశాన్ని పెంపొందించడానికి ఈ పరీక్ష నిర్వహించడం జరిగింది. రాబోయే రోజుల్లో కూడా ప్రతి సంవత్సరం ఈ కార్యక్రమం నిర్వహించబడుతుంది. ఇక్కడ పెద్దపల్లి కాదు, ఈ చుట్టుపక్కల పెద్దపల్లి జిల్లాలో మంచిర్యాల జిల్లా, ఆసిఫాబాద్ జిల్లా నుంచి కూడా ఇక్కడికి వచ్చి ఈ పరీక్షలో పాల్గొనడం జరిగింది. మరి పాల్గొన్న ప్రతి ఒక్కరికి, వాళ్ళ పిల్లల తల్లిదండ్రులకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు ఎవరైతే ఈ బహుమతి తీసుకున్నారో ఆ పిల్లలకు, వాళ్ళ తల్లిదండ్రులకు, పిల్లలకు ఆశీస్సులు, తల్లిదండ్రులకు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.